రామ్ చరణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ RC15 working టైటిల్తో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. భారీ బడ్జెట్తో నిర్మాత దిల్ రాజు ఈ చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా నిర్మిస్తున్నారు. ఇండియన్ స్పిల్బర్గ్ శంకర్ దర్శకత్వంలో వహిస్తున్న చిత్రం కావడంతో భారీ అంచనాలే ఏర్పడ్డాయి. ట్రిపుల్ ఆర్తో పాన్ వరల్డ్ క్రేజ్ సాధించిన చరణ్ నుంచి రాబోతున్న నెక్స్ట్ ప్రాజెక్ట్ కావడం వల్ల ట్రేడ్ వర్గాల్లోనూ బజ్ క్రియేట్ చేస్తోంది RC15. కథా కథనాలతో సినీ ప్రియుల్ని ఓలలాడించే శంకర్ RC15ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ప్రతి చిన్న అంశాన్ని ఎంతో శ్రద్ధగా, నైపుణ్యంగా సెల్యులాయిడ్పై మలచడం శంకర్ శైలి. చరణ్ని సరికొత్తగా, ట్రెండీగా చూపించడానికి ప్రయత్నిస్తున్నాడట శంకర్. రీసెంట్గా హైదరాబాద్లో ఒక షెడ్యూల్ని పూర్తి చేసుకుంది RC15. ప్రస్తుతం కర్నూలులో షూటింగ్ జరుపుకుంటోంది. అందాల భామ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. శంకర్ సినిమాల్లో ప్రతి సాంగ్ ఓ అద్భుత దృశ్యకావ్యంగా ఆకట్టుకుంటుంది. RC15లో కూడా అలాంటి సాంగ్స్నే ప్లాన్ చేశాట. తాజాగా జరిగిన షూటింగ్లో ఓ సాంగ్కి చరణ్ వేసిన స్టెప్స్కి శంకర్కి మత్తిపోయినంత పనైందట. అతి కష్టమైన డాన్స్ స్టెప్స్ని సింగిల్ టేక్లో చేసి మెప్పించాడట చరణ్. 80 సెకండ్ల నిడివిగల క్రిటికల్ డాన్స్ స్టెప్స్ని చరణ్ సింగిల్ టేక్లో చేయడంతో శంకర్ ఓకే చేశాట. శంకర్ ఏ ఆర్టిస్ట్ విషయంలోనూ ఫస్ట్ టేక్తో ఇంప్రెస్ కాడు. ఆ క్రెడిట్ని చరణ్ దక్కించుకున్నాడన్నమాట.